Everyone, welcome to one more daily vlog. ఇది ఒక సండే వీడియో అండి. నేను పోస్ట్ చేయడం అయితే లేట్గా చేస్తున్నాను. ఇదేంటంటే మా ఏరియాకి దగ్గరగా ఉన్న ఒక మాల్కి వెళ్ళాము. పేరు VMR mall. పిల్లలైతే ఎక్సలెంట్గా ఎంజాయ్ చేశారండి. మీ పిల్లల్ని కూడా ఇలాంటి ప్లేసెస్లోకి తీసుకువెళ్ళండి. ఎంత బాగా వాళ్ళు అన్నీ మర్చిపోయి హెల్తీగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఇక్కడైతే. అండ్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఐటెం అయితే ప్రతిదీ డబ్బులతోనే ముడిపడి ఉంటుందండి. దగ్గర దగ్గర ఒక 500 రూపీస్ అనేది ఒక కార్డులో రీఛార్జ్ చేస్తే 600 రూపీస్ ఇచ్చారు. ఒక్కొక్క ఐటెం కూడా ఆడుకునేటప్పుడు కొంత కొంత మనీ అనేది కట్ అవుతూ వచ్చింది. ఈ రకంగా పిల్లలు అనేది చాలా ఎంజాయ్ చేశారు. అయితే ఈ బైక్ని చూసారా, రియల్గా వీడు బైక్ పట్టుకున్న నడుపుతున్న ఫీలింగే చూసారా. ఇంకా అటు కాన్సన్ట్రేట్ చేయాలో తెలియదు, నేను తీస్తున్న వీడియో కాన్సన్ట్రేట్ చేయాలో తెలియక ఎలా నవ్వుతున్నాడో చూడండి. ఏదో రియల్గా బైక్ స్టంట్స్ చేస్తున్నట్టు ఫీల్ అయిపోతున్నాడు మా అబ్బాయి. వీడొక్కడే ఇలా ఉంటే పెద్దోళ్ళు కూడా చిన్నపిల్లలు అయిపోతారండి ఇలాంటి ఏరియాస్కి వస్తే. అది ఏంటి అంటే నేను మళ్ళీ చెప్తాను చూడండి, కంటిన్యూషన్ వీడియోలో మీకు అర్థమవుతూ ఉంటుంది. ఇదైతే ఒక ఏరియాలో నుంచి ఇంకో ఏరియా ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నట్టున్నది. నేనైతే వీడియో తీసే మూమెంట్లో ఉంటే పక్కనున్న వాళ్ళందరూ వాడికి ఎంకరేజ్ చేసే మూమెంట్లో ఫైనల్గా ఫస్ట్ అయితే వచ్చేసాడు. అండ్ ఇంకొక వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఇందులో ఎవరైతే విన్ అవుతూ ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా కొన్ని కొన్ని గేమ్స్ దగ్గర టికెట్స్ అయితే వస్తున్నాయండి. అవి కలెక్ట్ చేసుకోవచ్చు. అవి కలెక్ట్ చేసుకొని ఫైనల్గా వేరే దగ్గర టికెట్ కలెక్టర్ అని ఒకటి ఉంటుంది, అందులో డిపాజిట్ చేసుకోవడమే. ఇంకా వీడు ఆడడమే ఎక్కువ అనుకుంటే వాళ్ళ చెల్లిని ఎక్కించుకొని ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు. ఇది ఇలాగుండగా చూడండి, నెక్స్ట్ పర్సన్ కూడా వచ్చి ఇంక్లూడ్ అవుతుంది, అది కూడా ఫోజులు ఇస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరికీ కలద్దాలు ఉన్నాయని చెప్పేసి నాకు కూడా కలద్దాలు కావాలని చెప్పి వాళ్ళ మమ్మీ డాడీ తెలి కొనుక్కుంది. సో ఇంకా మీరు ఇక్కడ ఇంకా బాగా గమనిస్తే ఈ ఎపిసోడ్ అంతా చూడండి, అది కలద్దాలు లేకుండా ఉండదు, కంపల్సరీగా బ్లాక్ స్పెట్స్ పెట్టుకొనే ఉంటుంది. సో ఈ రకంగా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అండ్ ఈ పాప చిన్నదా ఎవరైనా ఉంటే వెళ్ళదు, కానీ చిన్న పిల్లల దగ్గర అయితే ఖచ్చితంగా ఆడుకుంటుంది. వాళ్ళు కూర్చున్నారని చెప్పి వాళ్ళ దగ్గర కూర్చుంది. సో అది ఏమైనా ఆడు నాన్న అంటే ఆడనంటుంది, ఎక్కనంటుంది, భయపడుతుంది. సో ఖాళీగా ఉన్న దాంట్లో అయితే ఎక్కించాము. జస్ట్ అలా కూర్చొని రిలాక్స్ అయ్యి అన్నీ చూస్తుంది, కలర్స్ లైటింగ్స్ అన్నీ కూడా. వాళ్ళ అక్క ఆడుతుంటే పక్కన ప్లేస్, వాళ్ళ అక్క చాలా లావుగా ఉంటుంది కదా, అందుకే తన పక్కన ప్లేస్ కూడా సరిపోయింది. ఇద్దరు కలిపి ఒక దాంట్లో ఆడుతున్నారు. ఒక్కో దానికి ఒక్కో కాస్ట్ ఉందండి. ఫైనల్గా 80 రూపీస్ది ఒకటి ఉంది, 200 రూపీస్ ఉంది, 68 రూపీస్ ఉంది, 29 రూపీస్ ఉంది, 37, 38 ఆ రేంజ్లో కొన్ని ఉన్నాయి. ఒక్కొక్క గేమ్ అనేది ఒక్కొక్క కాస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. ఇది చిన్నపిల్లలది ఏదైతే ఉందో వీటికైతే టికెట్స్ లేవు.
కొన్ని కొన్ని ఐటమ్స్కి అయితే మాత్రం టికెట్స్ ఇవ్వడం జరిగింది. అప్పుడప్పుడు పిల్లల్ని మనం ఇలాంటి వీటిల్లోకి తీసుకువెళ్తూ ఉంటే వీడియో గేమ్స్ కానీ లేకపోతే వేరే గేమ్స్ కానీ ఎలా ఆడాలి అని చెప్పి తెలుస్తుంటుంది. నేను స్టార్టింగ్ ఒక మాట చెప్పాను చెప్పి గుర్తుందా, చిన్నపిల్లలు అయిపోతారు పెద్దవాళ్ళు కూడా అని. సో చూసారా, ఫాదర్స్ ఇద్దరు కూడా ఎంత చక్కగా ఆడుకుంటున్నారో. పిల్లల్ని పక్కన పెట్టేసి వీళ్ళు గేమ్లోకి వీళ్ళు వెళ్ళిపోయారు. వీళ్ళు ఆడుతుంటే నాకు ఆడాలనిపించింది, వీడియో తీస్తున్నాను కదా. సో ఒక్కసారి వీడియో పట్టుకొని మా తోటికోడలికి ఇచ్చి నేను కూడా ఒక 2-3 బాల్స్ అనేవి వేసేసాను. సో నాకు కూడా హ్యాపీ అనిపించింది. ఇలాగ ఫైనల్గా గేమ్స్ అన్నీ కూడా ఆడుకుని, ఇంకా ఒకటి కాదండి చాలా ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను, ఇందులో చూస్తూ ఉండండి. అండ్ చాలా అంటే మనం అమౌంట్ అనేది పెట్టుకోగలిగితే కనుక ఇంకా ఇంకా ఆడడం అనేది జరుగుతూ ఉంటుంది. చూడండి, నేను వచ్చాను, the highest height person నేను ఇక్కడ కనిపిస్తున్నాను. అండ్ ఆ రకంగా గేమ్స్ అన్నీ కూడా క్లోజ్ చేస్తున్నాం. ఇంకొంచెం ఫైనల్గా గేమ్స్ కూడా ఉన్నాయి, కొన్ని రకాల గేమ్స్ పాప బాబు అందరూ ఆడారు. కొన్నిటికైతే ఫొటోస్ కూడా తీసుకొని ఎవరు ఆడుతున్నారా అనేది కూడా. ఇంకొన్ని అయితే వాటర్ గేమ్స్ కూడా ఉన్నాయండి. బయట నుంచి మన అది ఫోటో అది చూసారా కనిపిస్తుంది. సో మన ఫోటో అనేది అక్కడ ఇదైతేనే వాళ్ళు మనకి ఇది ఇవ్వడం జరుగుతుంది, గేమ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో నేను ఆ గేమ్ కనిపిస్తున్నాను, వీడియో తీస్తూ ఉన్నాను. ఈ రకంగా ప్రతి ఒక్కరూ కూడా మన యొక్క లోకాన్ని మర్చిపోయి ఈ గేమ్స్ జోన్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో మనకు కూడా ఎప్పుడైనా ఏదైనా ఇబ్బందిగా ఉంది, పిల్లలు కొంచెం టెన్షన్ పెడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అంటే ఒక్కసారి మనం ఈ రకంగా తీసుకొని వెళ్ళొచ్చు. నా వంతు సజెషన్ అయితే ప్రతిసారి ఇలా తీసుకెళ్ళి పిల్లల్ని పాడు చేసే కన్నా అప్పుడప్పుడు ఒకసారి ఏదైనా చూడలేదు కదా చూస్తే సరిపోతుంది అన్నట్టు ఒకసారి తీసుకెళ్ళడంలో తప్పులేదు. రియల్గా బైక్స్ కార్స్ డ్రైవ్ చేసినట్టు ఫీల్ అయిపోతున్నారు పిల్లలు. కొండల్లో, లోయల్లో, వాటర్ ఫాల్స్లో అన్నిటిలోకి వెళ్ళిపోతున్న ఫీలింగ్ వస్తుంది మనకి 3D objects లాగా. అండ్ వీళ్ళిద్దరు ఇలా ఆడుతుంటే పాప చిన్నదేమో పక్కన కూర్చొని ఆ రకంగా ఎంజాయ్ చేస్తుంది. దాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది చూడండి ఎంత బాగా క్లాప్స్ కొడుతుంది అక్క అన్నయ్య ఆడుతున్నారని. సో ఈ రకంగా ఆడుతున్నప్పుడు ఫైనల్గా ఏంటంటే కింద నుంచి మనకి టికెట్స్ అనేవి రావడం జరుగుతుంది. ఫస్ట్ 2 సెకండ్ ప్లేసెస్లో వచ్చిన వాళ్ళకి ఈ కార్డ్ అని చెప్పాను కదా, చూపించిన కార్డులోనే మన రీఛార్జ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఈ కనిపిస్తున్న గేమ్లో మనకి ఎంత పవర్ ఉందో తెలిసిపోతుందండి. షార్ట్స్ అనేవి వేయాలి. సో దానికి గాను స్కోర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే 3 టైమ్స్ అయితే ఇస్తారు మనకి ఛాన్స్. ఇంకొన్ని గేమ్స్ ఉన్నాయండి, ఓన్లీ వన్సే, ఒక్కసారికే ఒక గేమ్ అండి. ఆ విషయం తెలియక మా అబ్బాయి పాపం వస్తుంది కదా అని ఎదురు చూశాడు. అలా 80 రూపీస్ అయితే పోయాయి ఒక్క ఛాన్స్ తోటే. చూసారా, టికెట్స్ వస్తాయని చెప్పాను కదా. ఈ రకంగా కొన్ని గేమ్స్లో టికెట్స్ అనేవి కలెక్ట్ చేసుకోగలిగాం మేము. అండ్ ఇంకో చెప్పానా, అది పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలు అయిపోతారు అనడానికి ఇది ఒక ఉదాహరణ. చూడండి వాళ్ళ బాబాయ్ ఎంత చక్కగా ఈ గేమ్ అనేది ఆడుతున్నారు.
ఏదో ఒక బైక్ లాంటిది ఉన్నది, దాని మీద అటు ఇటు మూమెంట్ అనేది బైక్ కాదు సారీ, స్కేటర్ లాంటిది ఉంది, దాని మీద అటు ఇటు తిరుగుతూ ఉండాలి. సేమ్ అందులో కనిపిస్తుంది కదా స్క్రీన్లో, సేమ్ అలాగే ఉంది, మూమెంట్ చేస్తూ ఉండాలి. అందుకే చెప్పాను చిన్న లేదు పెద్ద లేదు, ఎలాంటి వాళ్ళైనా సరే ఈ ప్లేస్కి వెళ్తే కనుక మొత్తం మర్చిపోయి చిన్నపిల్లలు అయిపోతూ ఉంటాము. అండ్ ఒక్కొక్క గేమ్లో ఒక్కొక్క వెరైటీ ఆఫ్ థింగ్ ఉన్నది. సో ఎంజాయ్ చేసిన వాళ్ళకి అది అర్థమవుతుంది, నాలా నిల్చొని చూసిన వాళ్ళకైతే మాత్రం అర్థం కాదు. అండ్ ఇంకా మీరు ఎప్పుడైనా మీ పిల్లలకి ఇలాంటి ప్లేసెస్కి తీసుకొని వెళ్ళారా? ఏ టైప్ ఆఫ్ గేమ్స్ ఆడించుంటారు? వాళ్ళు ఇంట్రెస్ట్గా ఆడతారా లేదా మీరే పక్క నుంచి గైడ్ చేస్తూ ఉంటారా? ప్రతిదీ కూడా మనకి కామెంట్ సెక్షన్ అనేది ఓపెన్లో ఉంటుంది కాబట్టి షేర్ చేసుకోండి. అండ్ ఎవ్రీ వన్ వీడియోస్ అయితే చూస్తూ ఉన్నారు కానీ లైక్ చేయట్లేదు. And more and more updates కావాలి అంటే కనుక please subscribe to my channel. And మీరు ఇచ్చే వన్ లైక్ ఏంటి అంటే నా ఛానల్ని పైకి తీసుకెళ్ళడానికి సపోర్ట్ అవుతూ ఉంటుంది. చూసారా ఫాదర్ డాటర్ రిలేషన్షిప్ ఎలా ఉంటుందో. పాప సైకిల్ తొక్కలేకపోతుంది, అందట్లేదని చెప్పేసి వాళ్ళ డాడీ పక్క నుంచి ఫెడలింగ్ అనేది ఇస్తున్నారు, సైక్లింగ్ చేస్తున్నారు చూసారా పాపని గెలిపించడానికి. అదే డాటర్ అండ్ ఫాదర్ రిలేషన్షిప్ అంటే. సో ఇంకా ఈ రకంగా చూసారా పాప కూడా పైన కూర్చుని అదేదో హ్యాండిల్ తిప్పుతున్నట్టు స్టైల్ చేస్తుంది. నేను ఇందాక చెప్పాను కదా ఒక్కటే ఒక ఛాన్స్ వస్తుందండి అని, ఆ విషయం మాకు తెలీదు. పాపం వెంటనే వాడు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, బట్ అయిపోయి ఒకటే దాంతో అయిపోయింది. ఏదైనా ఒకదానికి కొడితే కనుక ఆ టికెట్స్ అనేవి చూసారు ఈ పైన బ్లూ కలర్ది కనిపిస్తుంది కదా, అది ఒక్కసారి దాన్ని క్యాప్చర్ చేసుకోవాలి. అది క్యాప్చర్ అనేది అవ్వలేదు, ఆ మిషన్ ఇదే. సో ఆ రకంగా మాకు అది మిస్ అయిపోయింది, అమౌంట్ వేస్ట్ అయిపోయింది. అండ్ ఫైనల్గా టికెట్ కలెక్ట్ ఉంటుంది అన్నాను కదా, మనం గెలిచిన టికెట్స్ ఏవైతే ఉన్నాయో ఇందులో కలెక్ట్ చేసుకోవచ్చు. ఇన్ని గేమ్స్ ఆడినా కూడా మా పాపకి ఇంకా ఇది కూడా ఆడాలని చెప్పి బయటకు వచ్చింది. ఇదైతే 3 మాల్స్ కలిపి ఒకటి ఉంటుందండి, Max, Style Union and Zudio కలిపి. పేరు VMR mall అంటారు. థియేటర్స్ కూడా ఉంటాయి, రెస్టారెంట్స్ కూడా. సో ఇది గాజువాక దగ్గరలో ఉన్న అగనంపూడి దగ్గర అండి ఈ వీడియో అనేది. అలాగే మా పాపకి పండగ కోసం షాపింగ్ కూడా చేసాము. ఒక ప్యాంట్ తీసుకున్నామండి, ప్లాజో టైప్ జీన్ ప్యాంట్ అనమాట. పాప వచ్చేసి 7 ఇయర్స్, కాకపోతే దానికి 5 to 6 years అని ప్యాంట్ తీసుకోవాల్సి వచ్చింది, అంత లావుగా ఉంటుంది కాబట్టి. Thank you for watching. Please subscribe to my channel. ఎవరైతే వాచ్ చేసారో ప్రతి ఒక్కరికి కూడా thank you so much.